బుల్లితెర నటులు సాండ్రా, మహేష్ బాబు కాళిదాసు ప్రేమలో ఉన్నారంటూ, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ చాలా కాలం నుండి వార్తలు వస్తున్నాయి. కానీ వీళ్ళిద్దరూ దీని గురించి ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. అలానే వీళ్ళిద్దరూ కలిసి ఒక ధారావాహికలో కూడా నటించారు. అయినప్పటికీ వీళ్ళు ఫ్రెండ్స్ గా చాలా టూర్స్ కి, వెకేషన్స్ కి వెళ్తూ అక్కడ వాళ్ళ దిగిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని తమ సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి కంటెంట్ క్రియేటర్ గా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నారు. అయితే చాలా కాలంగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉంటున్నారని వస్తున్న వార్తలకి అఫీషియల్ గా తమ ఛానల్లో ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. ఒకరంటే ఒకరికి ఇష్టమని, త్వరలోనే ఒకటి కాబోతున్నామంటూ, పెళ్లి చేసుకోబోతున్నామంటూ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇక సాండ్రా అండ్ మహేష్ లు గుడ్ న్యూస్ ని షేర్ చేయగానే బుల్లితెర సెలబ్రిటీసే కాకుండా నెటిజన్లు కూడా వీళ్ళిద్దరికి కంగ్రాచులేషన్స్ బోత్ ఆఫ్ you అంటూ విషెస్ ని తెలుపుతున్నారు. అయితే త్వరలోనే సాండ్రా మెడలో మహేష్ మూడు ముళ్ళు వేయబోతున్నాడు. వీళ్ళిద్దరూ కలిసి ఎక్కువగా టెంపుల్స్ కూడా వెళ్తుంటారు. అయితే సాండ్రా అఫీషియల్ గా మహేష్ పై ప్రేమను వ్యక్తం చేసేటప్పుడు నువ్వు నా మిరాకిల్ అంటూ, నువ్వు నాకు దొరకడం నా అదృష్టం అంటూ ఎమోషనల్ కూడా అయింది. మరి వీళ్ళ పేరు ఎలా ఉంటుందో కమెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి, ఈ గుడ్ న్యూస్ తెలిసిన తర్వాత అభిమానులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలానే సెలబ్రిటీస్ కి సంబంధించిన అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.